హాయ్ అండి, welcome back to my channel. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా ఈరోజు వచ్చేసి రెసిపీ mango pulihora అన్నమాట. మామిడికాయ పులిహోర. మామిడికాయ పులిహోర అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఈ సమ్మర్లో పుల్ల పుల్లగా తినాలనిపించిన, సమ్మర్లోనే కాదు ఎప్పుడైనా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి మామిడికాయతోని, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఈ మామిడికాయ పులిహోర కోసం అయితే మేము ఇక్కడ 2 మామిడికాయలు అయితే తీసుకున్నాం. ఆ మామిడికాయలను తీసుకొని మంచిగా పీల్ అయితే చేసుకోవాలి. తీసుకున్న మామిడికాయలు మంచిగా అయితే ఇక్కడ చూడండి కడుక్కున్నాం. ఇలా మంచిగా మామిడికాయలు కడుక్కున్న తర్వాత ఆ మామిడికాయలు రెండింటిని అయితే తురుము అయితే పట్టుకోవాలి. అండ్ ఇప్పుడైతే మనకు మామిడికాయలు అయితే తురుముకునడం అయితే కంప్లీట్ అయింది కదా. మాకైతే ఇంత క్వాంటిటీ అయితే వచ్చిందన్నమాట. ఇక్కడ మనకు మామిడికాయ పులిహోరకి కావాల్సిన మిరపకాయలు అయితే కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ మామిడికాయ పులిహోరలో మనం కారం అయితే వాడం కాబట్టి మిరపకాయలు కావాల్సినన్ని అయితే వేసుకోవాలి. కారం ఎక్కువ తినే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు. మనకి ఇందులో కారం కన్నా తక్కువ క్వాంటిటీలో వేసుకుంటేనే బాగుంటుంది మిరపకాయలు. అండ్ అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. అండ్ ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకోవడం వల్ల ఏంటిదంటే మనకి ఫ్లేవర్ బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక్కడ చూడండి మనకి మొత్తం కావాల్సినవి ఇందులో పెట్టుకున్నాం కదా. అండ్ పల్లీలు కూడా మెయిన్ అండి, పల్లీలు వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అండ్ ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత మనకి పోపు కావాల్సిన ఆవాలు, జీలకర్ర వేసుకొని అలాగే ఎండుమిర్చి, పల్లీలు, మిరపకాయలు వేసుకొని అయితే బాగా కలబెట్టుకోవాలి.
ఫైనల్లీ ఇవి బాగా వేగిపోయిన తర్వాత ఇందులోకి కావలసినంత పసుపు అయితే వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని అయితే కలబెట్టుకోవాలి. ఫైనల్లీ మనం తురుముకున్నాం కదా మామిడికాయలని, ఆ తురుమునైతే ఇందులో వేసి బాగా ఉడికేదాకా కలబెట్టుకుంటూ ఒక 5 మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలి. చూడండి, మనకి ఇది కుక్ బాగా అయితే మనకి అందులో ఆయిల్ అనేది తేలియాడుతుంది. అప్పుడైతే మనకి ఇది బాగా కుక్ అయినట్టు అర్థం. ఫైనల్లీ ఇక్కడ చూడండి, మనకైతే బాగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడైతే ఇందులోకి మనము రైస్ అయితే వేసుకుందాం. రైస్ అయితే పుల్లలు పుల్లలుగా ఉడికించుకోవాలి, మెత్తగా ఉండొద్దు. మనకి పులిహోరలో ఎంత పుల్ల పుల్లగా ఉంటే అంత బాగుంటుంది. ఇక్కడ చూడండి రైస్ ఎంత పుల్లల పుల్లలుగా ఉందో. అయితే ఇక్కడైతే రైస్ వేసుకొని బాగా అయితే కలబెట్టుకోవాలి. ఫైనల్లీ మనకి tasty tasty yummy yummy mango pulihora అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఇట్టే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.